الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا وسيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وأن محمدا عبده ورسوله. فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. أعوذ بالله من الشيطان الرجيم. وإنما توعدون لآت وما أنتم بمعجزين. ఇస్లాం ధర్మం మానవ జీవితంలో అవసరమైన, అత్యవసరమైన, తప్పనిసరిగా కావలసిన ఐదు ముఖ్య విషయాల భద్రత, రక్షణ కొరకు వచ్చింది. వాటిలోనే ఒకటి మన మాన పరువు యొక్క రక్షణ. మానభంగం కాకుండా మన యొక్క సర్వసామాన్యంగా ఉర్దూలో ఉపయోగించబడేటువంటి ఇజ్జత్ను కూడా ఇజ్జత్ అన్నట్టుగా తెలుగులో తెలంగాణ ప్రాంతంలో వాడుతారు. మనిషి ఇజ్జత్గా ఉండాలి, బే ఇజ్జత్ కాకూడదు, మానభంగం కాకూడదు, అతని యొక్క పరువుపై ఏ మచ్చ రాకూడదు. వాస్తవానికి ఎప్పుడైతే మనిషి హయా, లజ్జ, బిడియం, సిగ్గు మరియు సౌశీల్యతను కాపాడుతూ ఉంటాడో, పాటిస్తూ ఉంటాడో, మరియు ఏ విషయాల వల్ల మనిషి యొక్క పరువు పోతుంది, మానభంగం అవుతుంది అన్నటువంటి భయం ఉంటుందో వాటికి దూరంగా ఉన్నప్పుడే మనిషి సురక్షితంగా ఉండగలుగుతాడు. గైరత్ అని ఏదైతే ఉర్దూ మరియు అరబీలో అంటారో, సర్వసామాన్యంగా రేషం అన్నటువంటి పదం కూడా తెలుగులో ఉపయోగిస్తారో, ఇది మనిషిలో అల్లాహు తాలా నాటి ఉంచాడు. కానీ అనేక మంది దాన్ని దాని యొక్క సరి అయిన చోట ఉపయోగించకుండా అనవసరమైన చోట ఉపయోగిస్తున్నారు. సమాజంలో అసలు కావలసినటువంటి రేషం తగ్గిపోయినప్పుడే ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రళయానికి ముందు తెలిపినటువంటి దురోగతి, చెడ్డ స్థితి సంభవిస్తుంది. అవును, ముస్నద్ బజార్లోని హదీస్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహాలో తెలిపారు, సహీ అని. అలాగే హాఫిజ్ ఇబ్న్ హజర్, ఇమాం ఇబ్న్ హిబ్బాన్, ఇమాం హాకిం రహమహుల్లా కూడా సహీ అని చెప్పారు. యతహారజూన ఫీహా తహారుజల్ హుమ్ర్ ఫఅలైహిం తఖూము సాఅ.
ఎలాగైతే నడి బజారులో గాడిదలు ఏ సిగ్గు మానం లజ్జ లేకుండా కామ కోరికను తీర్చుకుంటారో, అలా స్త్రీ పురుషుల పరిస్థితి వచ్చేస్తుంది. అలాంటి వారిపైనే ప్రళయం సంభవిస్తుంది. అల్లాహు అక్బర్. వారిలో మంచివాడు ఆ సమయంలో ఎవరో తెలుసా? అయ్యో ఏంటి అందరి ముందు ఈ నడి రొడ్డున ఇలా మీరు శృంగారానికి పాల్పడుతున్నారు, కొంచెం ఆ గోడ వైపున అటు చాటున ఉండి పూర్తి చేసుకోండి అని అంటాడు. అంటే ఏంటి? మనిషిలోని గైరత్ ఇంతవరకు చనిపోతుంది, రేషం అనేది పూర్తిగా నశించిపోతుంది. అక్కడ ఆ చెడును చెడు అని ఖండించకుండా అటు పక్కన వెళ్ళి చేసుకోండి, పూర్తి చేసుకోండి అన్నట్లుగా చెప్తారు. ఆ సమయంలో ప్రళయం సంభవిస్తుంది. అల్లాహు అక్బర్. గమనించండి, ఇది ప్రళయానికి ముందు పరిస్థితి. కానీ మన పూర్వీకుల్లో, ప్రవక్త యొక్క సహాబాలలో, సలఫ్ సాలిహీన్ కాలంలో ఈ రేషం ఎలా ఉండినది? మానభంగం కాకుండా, పరువు మట్టిలో కలవకుండా ఎలా వారు జాగ్రత్త పడేవారో కొంచెం ప్రవక్త కాలంలోని ఈ 5 సంఘటనలు ఒకసారి శ్రద్ధగా వినండి. సహీ బుఖారీలో వచ్చినటువంటి సంఘటన 4196 హదీస్ నంబర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖైబర్ నుండి తిరిగి వస్తున్న సందర్భంలో సఫియా రదియల్లాహు తఆలా అన్హాతో వివాహం జరుపుకున్నారు. సఫియా రదియల్లాహు తఆలా అన్హా వారిని ఒంటపై కూర్చోబెట్టి తీసుకొని వస్తున్న సందర్భంలో ఆ ఒంటె కాలు జారింది. సఫియా రదియల్లాహు తఆలా అన్హా ఉమ్ముల్ ముమినీన్, విశ్వాసుల మాతృమూర్తి, మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరూ కూడా జారిపడ్డారు. కొంచెం దూరం నుండి గమనించినటువంటి అబూ తల్హా వెంటనే ప్రవక్తకు సహాయం అందజేయడానికి వచ్చారు. ఆ సందర్భంలో గమనించండి, పడిపోయారు అంటే ఒంటె ఎంత ఎత్తు మీద ఉంటుంది. స్వయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బాధలో ఉన్నారు. కానీ వెంటనే ఆ బాధ సమయంలో కూడా ప్రవక్త ఏమన్నారు? అటు సఫియాకు పరదా చేసే విషయంలో శ్రద్ధ వహించండి, వెంటనే అబూ తల్హా ఒక వస్త్రం ద్వారా ఒక పెద్ద గుడ్డ బట్ట వస్త్రం తీసుకొని వెంటనే ఆమెపై వేసేశారు. ఆ సందర్భంలో ఆమె వస్త్రరహితంగా కాకుండా ఉండడానికి, పడిపోయినందుకు బట్టలు అటు ఇటు చిందరవందరమైపోతాయి, ఎవరి దృష్టి పడకుండా ఉండడానికి. అల్లాహు అక్బర్. ఈ సమయంలో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయాన్ని ఎలా గమనించారో, ఎలా దృష్టి పెట్టి ప్రత్యేకంగా చెప్పారో గమనించండి. రెండవ సంఘటన, ఇది కూడా సహీ బుఖారీలో వచ్చి ఉన్నది. 5435 హదీస్ నంబర్. హజరత్ ఉమ్మె సలమా రదియల్లాహు తాలా అన్హా తెలుపుతున్నారు, ప్రవక్త ఉమ్మె సలమా రదియల్లాహు అన్హు కూడా ఉమ్ముల్ ముమినీన్, విశ్వాసుల మాతృమూర్తి, ప్రవక్త వారి పవిత్ర భార్య. ప్రవక్త ఇంట్లో వచ్చారు. ఆ సమయంలో మా ఇంట్లో ఒక ముఖన్నస్, అంటే సర్వసామాన్యంగా మన వాడుక భాషలో ఖుజ్జా అని అంటారు. ఏ పురుషుడైతే స్త్రీల వేషధారణ లేదా స్త్రీల వంటి మాట, స్త్రీల వంటి చేష్టలు చేస్తాడో, చెడుకు మరియు అశ్లీలతకు పాల్పడకుండా, వ్యభిచారానికి పాల్పడకుండా కేవలం స్త్రీల వంటి పోలిక అవలంబించే మనిషి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెంటనే తెలిపారు, లా యద్ఖులన్న హౌలాయి అలైకున్, ఇలాంటి వారు మీ వద్దకు రాకూడదు, ఇలాంటి వారితో కూడా మీరు పరదా పాటించాలి. మూడవ సంఘటన గమనించండి, ఇది కూడా సహీ బుఖారీలో వచ్చి ఉంది, హదీస్ నంబర్ 6213. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయిషా రదియల్లాహు తన్హా ఇంట్లో వచ్చారు. ఆ సమయంలో ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వద్ద ఒక మనిషి ఉన్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ముఖ కవలికలు మారిపోయాయి. ఈ విషయం ప్రవక్త అసహ్యించుకున్నట్లుగా అర్థమైంది. వెంటనే ఆయిషా రదియల్లాహు తాలా అన్హా తెలిపారు, ఇతను నా పాల సోదరుడు. పాల సోదరులతో పరదా లేదు. ఆ సమయంలో కూడా గమనించండి, ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి గైరత్ రేషం ఎలా ఉండిందో. ఏమన్నారు? ఉందుర్న మిన్ ఇఖ్వాన్ మన్ ఇఖ్వానుకున్, అంటే మీరు పరిశీలించండి వాస్తవంగా మీకు సోదరులు అవుతారా కారా అన్న విషయం. ఎందుకంటే ఫైన్నమర్ రదాఅతు మినల్ మజాఅ, ఆకలితో ఉన్నప్పుడు చిన్నతనంలో పాల వయస్సులో పాలు త్రాగిన వారే వేరే హదీస్ ద్వారా తెలుస్తుంది, కనీసం 5 సార్లు వేరు వేరు సందర్భాల్లో కడుపు నిండా పాలు తాగినప్పుడే ఆ పాల వయసులో అతను పాల కొడుకు, పాల తల్లి, ఇలాంటి బంధుత్వం అనేది పాల సంబంధంతో ఏర్పడుతుంది. ఇక నాలుగో సంఘటన గమనించండి. ఈ నాలుగో సంఘటన ఫత్హుల్ బారీ బుఖారీ యొక్క వ్యాఖ్యానంలో ఉంది. ఉమ్మె సలమా రదియల్లాహు తఆలా తెలుపుతున్నారు, నేను ప్రవక్తతో హజ్ చేస్తున్న సందర్భంలో కొంచెం నాకు ఆరోగ్యం బాగలేదు అని చెప్పినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, తూఫీ మీ వరా ఇన్నాసి వ అంతి రాకిబా, నీవు నీ సవారీపై ఎక్కి ప్రజల వెనక నుండి, అంటే కాబాకు దగ్గరగా కాదు కొంచెం దూరాన, అయితే వెనక నుండి అని ఎందుకు చెప్పారు? లియకూన అస్తర లహా, ఆమె యొక్క పర్దాకు ఎలాంటి డిస్టర్బ్ కలగకూడదు అని, పురుషుల మధ్యలో నుండి రాకూడదు అని. అలాగే ఆమె ఏ వాహనంపై, ఏ జంతువుపై ఆ సందర్భంలో ఎక్కి ఉన్నారో ఆ జంతువు వల్ల వారికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వచ్చేటువంటి కలలు కూడా సత్యమైనవి గనక సహీ బుఖారీ హదీస్ నంబర్ 6338లో వచ్చిన హదీసును గమనించండి. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి కలలో చూశారు. ఏమంటున్నారు? బైనమా అన నాయిమున్ రాయితుని ఫిల్ జన్న, నేను స్వర్గంలో ఉన్నాను, అయితే స్వర్గంలో ఒక స్త్రీని చూశాను, ఆమె ఒక పెద్ద కోట పక్కన, అంతఃపురం పక్కన వుజూ చేస్తుంది. అయితే నేను అడిగాను, ఈ కోట పక్కన ఉన్నవారు ఇది ఎవరి కొరకు? ఖాలు హాదా లి ఉమర్, ఈ అంతఃపురం, ఈ కోట, ఈ ప్యాలెస్ హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా వారిది. ఆ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ ఉమర్తో చెప్పారు, ఉమర్, నీకు స్త్రీల విషయంలో ఎంత రేషం ఉన్నదో, గైరత్ ఉన్నదో ఆ విషయం నేను ఆ సమయంలో గుర్తు చేసుకున్నాను. వెంటనే నేను అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాను. ఈ విషయం విన్న వెంటనే ఉమర్ రదియల్లాహు తఆలా ఏడిచారు, ఓ ప్రవక్త, మీపై నేను రేషం చూపుతానా? అల్లాహు అక్బర్. ఇదిగోండి, ఈ 5 సంఘటనల్లో మీరు చూశారు విశ్వాసుల ప్రవక్త సర్వ మానవుల నాయకులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క రేషం తమ యొక్క ఇంటి వారిపై కానివ్వండి, ఇంకా వేరే సంఘటనలు ఏవైతే విన్నారో వాటిలో మీరు ఏదైతే తెలుసుకున్నారో, ఇక రండి విశ్వాసుల మాతృమూర్తి ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వారి రేషం విషయంలో ఒక 4 సంఘటనలు వినండి. ప్రతిఖ్యాతి గాంచిన ఆమెపై ఏ అపనింద మోపబడినదో మునాఫికుల సర్దార్ అబ్దుల్లా బిన్ ఉబై నుండి ఆ సంఘటన చాలా పొడుగ్గా ఉంది. అందులో వచ్చిన ఒక విషయం గమనించండి. సహీ బుఖారీ 3772 హదీస్ నంబర్. ఆయిషా రదియల్లాహు అన్హా స్వయంగా చెబుతున్నారు. ఏ ఆయిషా రదియల్లాహు అన్హా ఆమె పవిత్రురాలు, ఎలాంటి పాపానికి ఒడిగట్టిన వారు కాదు అని అల్లాహ్ స్వయంగా ఖురాన్ ఆయతులో అవతరింపజేసి తెలిపాడు. ఆమె ఏమంటుంది? ఇక ఎప్పుడైతే ప్రవక్త ఆ బిడారం నుండి నేను తప్పిపోయానో అదే చోట కూర్చుండిపోయాను నేను, అంతలో నేను నా కన్నంటుకుంది. అయితే సర్వసామాన్యంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెనక ఒక మనిషిని ఉంచేవారు. బిడారంలోని ఎవరైనా తప్పిపోయినా, ఎవరైనా సామాను పడిపోయినా తీసుకొని రావడానికి. అయితే సఫ్వాన్ ఇబ్ను ముఅత్తల్ దూరం నుండే ఒక మనిషి ఉన్నట్లుగా గమనించారు. కొంచెం దగ్గరికి వచ్చారు. ఆ సమయంలో పరదా హుకుం వచ్చేసింది. కానీ ఆయన నన్ను పరదా కంటే ముందు కూడా ఎన్నో సందర్భాల్లో చూసి ఉన్నారు. అయితే ఆయన దూరం నుండి నన్ను గమనించి ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ అని చదివారు. ఆ ఇన్నా లిల్లాహ్ యొక్క పదాలు విన్న వెంటనే నేను మేల్కొన్నాను. ఆయన కొంచెం దూరంగా ఉండి ఒంటెను కూర్చోబెట్టారు. ఫఖమ్మర్తు వజ్హి బిజిల్బాబి, నా మీద నాపై ఉన్నటువంటి దుప్పటి ద్వారా వెంటనే నేను మరింత మంచిగా నా ముఖాన్ని కప్పుకున్నాను. మా తకల్లంనా వల్లాహి మా తకల్లంనా బికలిమా, అల్లాహ్ సాక్షిగా అల్లాహ్ ప్రమాణంగా ఒక్క మాట కూడా మేము మాట్లాడలేదు. వలా సమిఅతు మిన్హు కలిమ గైర ఇస్తిర్జాఇ, ఇన్నా లిల్లా తప్ప ఇంకా ఆయన నోట వేరే ఏ పదం వెళ్ళలేదు. ఇక్కడ గమనిస్తున్నారా వెంటనే ఎలా తమ పరదా సర్దుకున్నారో. అల్లాహు అక్బర్. మరో రెండో సంఘటన, ఆయిషా రదియల్లాహు తాలా అన్హా, ఆయిషా రదియల్లాహు తాలా అన్హా కాబతుల్లా వద్దకు వచ్చినప్పుడు పురుషులకు దూరంగా ఉండి తవాఫ్ చేసేవారు. హజరే అస్వద్ను చుంబించడానికి, తాకడానికి, ముట్టుకోవడానికి పురుషుల మధ్యలో కలిసిపోయేవారు ఎంత మాత్రం కాదు. ఆ సందర్భంలో ఒక స్త్రీ హజరత్ ఆయిషాతో అంటుంది, ఇంతలికి నస్తలిం యా ఉమ్మల్ ముమినీన్, ఓ విశ్వాసుల మాతృమూర్తి, పదండి మనం వెళ్ళి హజరే అస్వద్ను తాకుదాము, ముట్టుకుందాము, చుంబిస్తాము. ఖాలత్ ఇంతలికి అన్కి వ అబత్, వెళ్ళు నువ్వు, అవసరం లేదు, నేను వెళ్ళను. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి ఎంత ఇబ్బంది కలుగుతుంది, పురుషుల మధ్యలో నుండి ఎలా వెళ్లాల్సి ఉంటుంది, వారిని తాకవలసి వస్తుంది, అలాంటి పరిస్థితి రాకూడదు అని ఆమె తిరస్కరించింది. ఈ సంఘటన బుఖారీ యొక్క వ్యాఖ్యానం ఫత్హుల్ బారీలో ఇమాం ఇబ్ను హజర్ అస్కలానీ రహమతుల్లాహి అలైహి ప్రస్తావించారు. మూడో సంఘటన, ఒక సందర్భంలో ఆయిషా రదియల్లాహు తఆలా వారి యొక్క బానిసరాలు ఆమె చెప్పింది, ఓ ఉమ్ముల్ ముమినీన్, విశ్వాసుల మాతృమూర్తి, తుఫ్తు బిల్ బైతి సబ్ఆ, నేను కాబతుల్లా యొక్క 7 రౌండ్లు అంటే తవాఫ్ పూర్తి చేశాను. వస్తలంతు రుక్న మర్రతైన్, 2 సార్లు నేను హజరే అస్వద్ను తాకాను, ముట్టుకున్నాను. ఫకాలత్ ఆయిషా, ఆ సందర్భంలో ఆయిషా రదియల్లాహు అన్హా చెప్పారు, లా ఆజరకిల్లాహ్, అల్లా నీకు పుణ్యం ప్రసాదించకూడదు. లా ఆజరకిల్లాహ్, అల్లా నీకు పుణ్యం ప్రసాదించకూడదు. తుదాఫిఈన రిజాల్, పురుషులను నెట్టుకుంటూ నీవు హజరే అస్వద్ను తాకే ప్రయత్నం చేశావా? అలా కబ్బర్తి వ మరర్తి, నీవు దూరం నుండే కేవలం అల్లాహు అక్బర్ అనుకుంటూ వెళ్ళిపోతే సరిపోయేది కదా. ఇమాం బైహకీ రహమహుల్లాహ్ మారిఫతు సునన్ వల్ ఆథార్ లో ఈ హదీస్ను ప్రస్తావించారు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఇక చివరి సంఘటన గమనించండి. హజరత్ ఆయిషా రదియల్లాహు తఆలా వారిది ముస్నదుల్ హారిస్ లో ఈ సంఘటన ఉంది. ఒక సందర్భంలో ఆయిషా రదియల్లాహు తాలా అన్హా ఒక పామును చంపింది, ఒక పామును చంపేసింది. ఆ తర్వాత ఆమె కలలో స్వప్నలో చూసింది, ఒక మనిషి అంటున్నాడు, ఓ ఆయిషా, నీవు ఒక ముస్లిం వ్యక్తిని చంపావు. అల్లాహు అక్బర్. ఇక వినండి శ్రద్ధగా ఆయిషా రదియల్లాహు తఆలా వారి యొక్క జవాబ్. వల్లాహి లౌ కాన ముస్లిమన్ లం యద్ఖుల్ అలా అజ్వాజిన్ నబియ్యి సల్లల్లాహు అలైహి వసల్లం.
ఆ పాము జిన్, వాస్తవానికి జిన్ కానీ పాము రూపంలో వచ్చాడు, ఆ విషయం నాకు తెలియదు. మరియు ఒకవేళ అతడు వాస్తవంగా ముస్లిం అయి ఉండేది ఉంటే, గమనించండి ఏమంటుంది, వల్లాహి అల్లా సాక్షిగా, లౌకాన ముస్లిమా, అతను గనుక నిజంగా ముస్లిం అయి ఉంటే లం యద్ఖుల్ అలా అజ్వాజిన్ నబీ, ప్రవక్త వారి భార్యల ఇంట్లో అలాగే డైరెక్ట్ ప్రవేశించేవాడు కాదు. ఆ సందర్భంలో ఆమెతో చెప్పడం జరిగింది, మా దఖల అలైకి ఇల్లా వ అంతి ముతజల్బిబ ఔ ముఖమ్మర అలైకి థియాబు. అతడు నీవు బేపర్దాగా నీవు బట్టలు తీసి ఉన్నప్పుడు పడుకోవడానికి ఆ సమయంలో రాలేదు, నీవు పూర్తి పరదాలో ఉన్నప్పుడే వచ్చాడు. ఈ విషయం కలలోనే స్వప్నంలో చెప్పడం జరుగుతుంది. ఫాస్బహత్ వహియ ఫజిఅ, ఆమె ఎప్పుడైతే మేల్కొన్నదో ఈ సంఘటన గుర్తు చేసుకొని చాలా భయకంపితురాలైపోయింది. ఫఅమరత్ బిఇత్నై అషర అల్ఫ్ దిర్హం, 12,000 దిర్హం అల్లాహ్ మార్గంలో దానం చేయాలి అన్నట్లుగా ఆదేశం ఇచ్చింది. ఇలాంటి ఇంకా సహాబాల రేషం, వారి యొక్క గైరత్ ఎలా ఉండేదో తెలిపేటువంటి సంఘటనలు ఇంకా చాలా ఉన్నాయి. ఉస్మాన్ రదియల్లాహు తఆలా వారి యొక్క విషయం అందరికీ తెలిసినదే. ఎప్పుడైతే దుష్టులు, దౌర్జన్య పరులు హజరత్ ఉస్మాన్ రదియల్లాహు తఆలా వారిని చంపడానికి చుట్టుముట్టారో ఆ సమయంలో హజరత్ ఉస్మాన్ యొక్క భార్య నాయిలా తమ యొక్క తల వెంట్రుకలను ఆయనపై ఇలా కప్పినట్లుగా చేశారు. ఉద్దేశం ఏముండే, కనీసం ఒక స్త్రీ ఈ రీతిలో వెంట్రుకలు ఇప్పి ఉన్నది అన్న విషయం ఈ శత్రువులు గమనించి ఈ విధంగా ఆయన్ని అంటే తన భర్తను కాపాడుకుంటుంది అని, వారు దూరం ఉంటారు అని. కానీ ఆ ప్రాణం పోయే సమయంలో కూడా ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి యొక్క రేషం ఎంతగా ఉండినదో గమనించండి. వెంటనే చెప్పారు, ఖుదీ ఖిమారక్, నీ వెంట్రుకలు పరదా లేకుండా ఉన్నాయి, వెంటనే నీ యొక్క దుపట్టా తీసుకో, నీ యొక్క చద్దరు తీసుకో. ఇంకా ఏం చెప్పారు గమనించండి, ఫల అమ్రీ లదుఖూలుహుం అలయ్య లిఖత్లి అహ్వను అలయ్య మిన్ హుర్మతి షఅరిక్. చూడు, అల్లా సాక్షిగా నన్ను చంపడానికి వారు నా వద్దకు రావడం ఇది ఎంతో సులభతర విషయం, నీ వెంట్రుకలపై వారి దృష్టి పడడం ఇంతకంటే నా దృష్టిలో చాలా ఘోరమైన విషయం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. తారీఖుల్ మదీనాలో ఈ సంఘటన పేర్కొనడం జరిగింది. ఇక సోదర మహాశయులారా, సహీ ముస్లింలో వచ్చిన సంఘటన అయితే మీకు తెలిసే ఉంటుంది.
గజ్వే ఖందక్, కందకం యుద్ధం తరువాత కొత్తగా పెళ్లి చేసుకున్న ఒక యువకుడు తిరిగి వెంటనే మదీనాకు వచ్చాడు. పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం ఇంటి వద్దకు చేరుకునేసరికి ఏం చూస్తున్నాడు? తన యొక్క పెళ్లి కూతురు, మనం కొత్తగా పెళ్లి జరిగింది కదా, అయితే ఆ పెళ్లి కూతురు అతని యొక్క భార్య తలుపు వద్ద నిలబడి ఉన్నది. అయితే అతను చాలా కోపానికి గురయ్యాడు. వెంటనే ఆమె చెప్పింది, ఉండు ఉండు, నీ యొక్క తల్వార్ నాపై లేపకు, ఇంట్లో ఏమున్నదో చూడు. గమనిస్తున్నారా గైరత్ అనేది వారికి ఎలా ఉండినదో. అతను ఇంట్లో వచ్చి చూసేసరికి అక్కడ చాలా పెద్ద పాము వారి యొక్క పడక మీద ఉన్నది. సోదర మహాశయులారా, ఇలాంటి రేషానికి సంబంధించిన సంఘటనలు ఇంకా చాలా ఉన్నాయి. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్ నుండి బయటికి వెళ్ళారు. ఏం చూశారు? దారిలో స్త్రీ పురుషులందరూ కలిసి నడుస్తున్నారు. వెంటనే కేక వేశారు, ఇస్తాఖిర్నా ఫఇన్నహు లైస లకున్న అన్ తహ్కుక్న అత్తరీక్ అలైకున్న బిహాఫాతి తరీక్. మీరు పక్కన ఉండండి, పక్కన ఉండండి, ఈ విధంగా దారి మధ్యలో నుండి నడవడం మీకు తగదు, దారి పక్కన నుండి చివరిలో నుండి మీరు వెళ్ళండి. ఏమన్నారు ఈ హదీసును ఉల్లేఖించేవారు? ప్రవక్త మాట విన్న వెంటనే స్త్రీలు ఎంతగా దారి చివరి నుండి నడిచారంటే గోడలకు, వారి యొక్క గోడలకు తాకుకుంటూ వెళ్తూ ఉండేవారు. వారి యొక్క బట్టలు ఆ గోడలకు తాకేవి. ఈ హదీస్ సునన్ అబి దావుద్ లో ఉంది, 6385. ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ రహిమహుల్లా చెప్పారు, హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తాలా అన్హు పురుషులు నడిచే దారి మధ్యలో స్త్రీలు నడవడం ఖండించారు. వారితో కలిసి మెలిసి నడవడాన్ని కూడా ఖండించారు. ఇక ఎవరైతే స్త్రీల మీద బాధ్యులుగా ఉన్నారో వారు ఈ విషయాన్ని గమనించాలి. స్త్రీ పురుషులు, బాల బాలికలు, విద్యార్థులు విద్యార్థినీలు, యువకులు యువతులు ఒకే చోట కో ఎడ్యుకేషన్ అని ఒకే చోట ఒకే స్టేజ్ మీద కలిసి మెలిసి ప్రోగ్రాంలు, డ్యాన్స్లు, ఇవన్నీ ఇంకా ఎంత ఘోరమైన విషయమో. అల్లాతో ఈ విషయంలో భయపడాలి. ఇబ్నె ఖయ్యిమ్ హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా గురించి చెప్పినటువంటి మాట, అత్తురకుల్ హుక్మియా ఇబ్న్ ఖయ్యిం వారి యొక్క పుస్తకంలో ఉంది. ఇక ఈ కాలంలో ఎక్కడైతే అన్ని రకాల ఫిత్నా, అన్ని రకాల సంక్షోభాలు, ఉపద్రవాలు ఇంత ఎక్కువగా చూస్తున్నామో, ఈ సందర్భంలో మనం మన యొక్క భార్యలను, మన బిడ్డలను, మన చెల్లెళ్లను, తమ్ముళ్లను, మన అక్కలను, మన తల్లులను మనం పురుషులం కంట్రోల్లో ఉంచాలి. వారి యొక్క పర్దా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు ఎవరైనా ఏదైనా కారణంగా బయటికి వెళ్ళినా గాని మన దృష్టిని మనం కాపాడుకోవాలి. ఇంత మనం ఉపద్రవం చూస్తున్నప్పటికీ ఇక ఈ సమాజంలో ఏ పుణ్యాత్మురాలు లేరు అని, సౌశీల్యవంతులు లేరు అని కూడా చెప్పలేము. అల్హమ్దులిల్లాహ్ చాలా ఉన్నారు. అలాంటి వారి ఉత్తమ ఆదర్శాన్ని పాటించేటువంటి ప్రయత్నం మన ఇతర స్త్రీలు చేయాలి. అల్లాహ్ తాలా అందరికీ హిదాయత్ ప్రసాదించుగాక.